హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే పనికి వెళ్ళి వచ్చిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుని పిల్లలు వచ్చే టయానికి లేచి అయితే కొంచెం టీ పెట్టుకుని అయితే తాగాను. ఇంకా రేపు ఉదయాన్నే అయితే పనికి అయితే వెళ్ళాలని పొద్దుటే పనులు అయితే అవ్వని సాయంత్రమే ఇలాగ పనులు అయితే కొన్ని అయితే చేసేసుకుంటున్నాను. కళ్ళాబు అయితే జిమ్ముకొని తర్వాత వాకిట్లో ముగ్గు కూడా పెట్టుకుని అయితే నైట్ భోజనం అయితే ప్రిపేర్ చేయాలి. పిల్లలకైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అయితే పెట్టాను. తినేసి అయితే ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. వాకిట్లో ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వంట ప్రిపేర్ అయితే చేస్తాను. ఇప్పుడైతే 2 ఎగ్స్ అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం పెరుగు అయితే ఉంది, పొద్దుట తోడేసింది. అలాగే మునగాకు కారం పొడి కూడా ఉంది. మా వారైతే డ్యూటీలో ఉన్నారు కాబట్టి వాటితో అయితే సరిపెట్టేసుకుంటాను. ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నాము. ఇదైతే ఇప్పుడు వండిన రైస్ అండి. ఇది వచ్చేసి ఉదయం వండిన రైస్ పెరుగులోకి అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి మునగాకు కారం పొడి. అలాగే ఉదయం తోడేసిన పెరుగు కూడా మంచిగానే తోడుకుంది. అలాగే ఉదయం అయితే కాకరకాయ ఫ్రై అయితే చేశాను, అది కూడా కొద్దిగా అయితే ఉంది. నెయ్యి కూడా కరగబెట్టాను, ఎందుకంటే కారపొడిలో వేయడానికి. ఎగ్ ఫ్రై. ఇప్పుడైతే పిల్లలకైతే భోజనం అయితే పెట్టేస్తాను. పిల్లలైతే కాకరకాయ వేపుడైతే తినరు, ఇంకా నేనే తినాలి. ఇలా అయితే పిల్లలకి భోజనం పెట్టేసి ఇలాగ మా వారు లేనప్పుడు అయితే ఇలాగ సింపుల్గా అయితే ఏముంటవి ఇలా రెడీ చేసుకుని అయితే తినేస్తాము. ఇలాగ కారపొడిలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది వేడి వేడి అన్నంలో. ఇదిగోండి కాకరకాయ వేపుడైతే ఇంకా నేనైతే వేసుకుని తినాలి. పిల్లలకైతే ఎగ్ ఫ్రై అలాగే మునగాకు కారం పొడి అయితే వేసి అయితే పెట్టేశాను. భోజనం అయితే చేస్తున్నారు. నేనైతే ఎగ్ ఫ్రై కొంచెము అలాగే కాకరకాయ వేపుడు అయితే వేసుకుని అయితే తింటున్నాను. ఇదిగోండి ఇలా అయితే పెరుగుతో అయితే మా భోజనం అయితే సింపుల్గా ఇలాగైతే ముగించేసాము. ఇంక ఇప్పుడైతే నిద్రపోయి ఉదయాన్నే మళ్ళీ పనికి వెళ్ళడానికైతే ఉదయాన్నే త్వరగా అయితే లేగాలి. ఉదయం లేచి అయితే ఒక పక్కనైతే రైస్ పెట్టుకుని ఒక పక్కనైతే చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు అలాగే టమోటా చట్నీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టిఫిన్ వచ్చేసి అయితే ఇడ్లీ అయితే వేసుకోవాలి. పల్లీలు అయితే వేయించుకుని అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను.
ఇది వచ్చేసి నువ్వులు. నువ్వులైతే పొట్లకాయ కర్రీ అయితే చేస్తాను. దానిలోకి ఒక గ్లాస్ వేడి వాటర్ కూడా తాగడానికి అయితే కాచుకున్నాను. ఈ పొట్లకాయలు కూడా రాత్రే కట్ చేసేసుకున్నాను, ఎందుకంటే ఉదయాన్నే త్వరగా పని అవ్వదని రాత్రే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే వాష్ చేసేసుకుని కర్రీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పొట్లకాయ నువ్వుపప్పు కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, అందుకనే నేనే వీడియో తీసుకుంటూ నేనే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇడ్లీ కూడా పెట్టేసుకుంటాను. టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి అక్కడ పెట్టేసి వెళ్తే పిల్లలు అయితే లేచిన తర్వాత టిఫిన్ చేసి అయితే రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్తారు. పొద్దుటే పని కదండి, పొద్దుటే వెళ్ళి మధ్యాహ్నానికి అయితే వచ్చేస్తాము. ఇడ్లీ పిండి అయితే ఇది బయట తీసుకొచ్చింది. ఇడ్లీలు అయితే చాలా బాగా అయితే వస్తాయి. సమయం ఉంటే కనుక ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తాను. ఇలా పనికి వెళ్ళేటప్పుడు సమయం కుదరినప్పుడు అయితే
బయట నుంచి అయితే తెచ్చుకుంటాము.
ఒక పక్కనైతే కర్రీ కూడా స్టవ్ మీద అయితే పెట్టాను. చట్నీ కూడా వేయించేసాను. చట్నీకి అయితే చల్లారుతుంది. చట్నీ కూడా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇడ్లీలు అయితే ఇలా వేసేస్తున్నాను పిల్లలకి. చట్నీ అయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే దీన్ని అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటాను. కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవైతే బాగా మగ్గించుకోవాలి. ఇదిగోండి పల్లీలు, టమోటా చట్నీ ఇలా చేసుకుంటే ఇడ్లీలోకి అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. నువ్వులు కూడా వేయించుకుని అయితే ఇలా అయితే పొడి అయితే చేశాను. కర్రీలో వేయడానికి వేసేసాను. కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇడ్లీ పెట్టేశాను. పాలు కూడా పిల్లలు తాగడానికి వేడి చేసేస్తున్నాను. నాకైతే అట్టు కూడా వేసుకున్నాను పనికి వెళ్ళడానికి. ఇదిగోండి ఇలా అయితే టిఫిన్ అయితే సర్దేసుకొని బాస్కెట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పనికి అయితే వెళ్తున్నాను. పనికి వెళ్ళిన తర్వాత అయితే మీకైతే చూపిస్తానండి. సమయం వచ్చేసి 6 అయినా కానీ చూడండి మంచు అయితే ఎలా అయితే కురుస్తుందో. బాగా తెల్లవారిన తర్వాత అయితే ఎక్కువగా మంచు అయితే బాగా కురుస్తుంది. సూర్యుడు కూడా ఉదయించడం అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఈ పొలాల మీద అయితే ఇలాగ పచ్చని పొలాలు, ఈ మంచు, సూర్యుడు ఉదయించడం అయితే చాలా అందంగా అయితే ఉందండి. ఉదయం అయితే ఇలాగైతే ఎక్కువగా మంచు అయితే కురుస్తుంది. 10 గంటల నుంచి అయితే ఎండ అయితే చాలా గట్టిగా అయితే కాస్తుందండి. ఇప్పుడైతే ఉడుంజలో కలుపు అయితే తీస్తున్నాము.
ఊడుబ్జీలో కలుపు అయితే ఇదైతే ఫస్ట్ కలుపు అండి. ఇలాగ తీసిన కలుపు అయితే ఈ చీడీలు వేసి అయితే ఇలా అయితే తొక్కేస్తున్నాము. ఇలా అయితే కలుపుకైతే వచ్చామండి మేము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ని అయితే మీరు ఫాలో చేయండి. నా channel Varalakshmi cooking with vlog. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. Okay, bye friends.